హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to మన అందరికీ ఇష్టమైన ప్రోగ్రామ్ అయిన ఉత్తరాంధ్ర ముచ్చట్లు. ఇక ఇవాల్టి ఈ ఎపిసోడ్లో chandraja మేడం మనల్ని ఏ ఇన్సిడెంట్ చెప్పి నవ్వించబోతున్నారని వినడానికి మీరు రెడీగా ఉన్నారు కదా? హాయ్ మా.
హలో అండి. హాయ్ గాయత్రి.
రామచిలుక పిలిచెను ఈ వేళ. వచ్చేసా.
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
సూపర్ ఫైన్గా ఉన్నాను.
ఓకే, అది తెలుస్తూనే ఉంది మిమ్మల్ని చూస్తుంటే. ఇంకా ఏంటమ్మా సంగతులు?
సంగతులు ఏమున్నాయి, చాలా చాలా రోజులు అయిపోయింది మా ఏరియాకి వెళ్ళి.
ఓకే,
ఆ బాధ తీర్చుకోవడానికి ఉత్తరాంధ్ర ముచ్చట్లు స్టార్ట్ చేసేసాం.
స్టార్ట్ చేసి కొంచెం టైం మీరు అక్కడ ఉన్నామేమో అన్నట్టుగా,
ఉన్నామేమో అనుకున్నట్టుగా ఒక ఆత్మతృప్తి అండి.
హైదరాబాద్లో ఉత్తరాంధ్రలో ఉన్నామేమో అన్నట్టు.
అంటే ఏం లేదు, రొటీన్గా ఎట్లా ఉంటుందంటే హైదరాబాద్లో ఉన్నవాళ్ళు ఒక సెటిల్మెంట్ కాలనీలో ఉన్న ఫీలింగ్ వస్తుంది చెప్పాలంటే.
అవును
పొద్దుటే వెళ్ళిపోవడం, రాత్రి రావడం, మనకి ఈ వాతావరణం అంతగా సూట్ అవ్వదండి.
అవును,
ఎందుకంటే నదులు, నదిపాయలు, సముద్రాలు, బ్రిడ్జీలు, పడవలు, మునగడాలు, తేలడాలు ఇవన్నీ అలవాటైన తర్వాత ఇలాంటి చోట అస్సలు ఉండలేమండి.
నేచర్కి అంత దగ్గరగా ఉండి.
అంత దగ్గరగా ఉండి ఇక్కడ ఉండలేం. కనుక పుట్టిన గడ్డ మీద నాకున్న ప్రత్యేక అభిమానాన్ని ఒక స్లాట్ రూపంలో కేటాయించుకుని అక్కడ ఉన్నట్టుగా ఫీల్ అవుతూ సంతోషంగా అందరినీ నవ్విస్తూ ఇంకా ఎక్కువ మందికి అటువైపు రావాలన్న కోరికను కలిగిస్తూ ఉన్నాను నేను.
అవును,
ఎందుకంటే మట్టిని నమ్ముకొని ఎవరు చెడిపోలేదు, మేము చెడిపోలేదు. కాకపోతే ఎవరికి ఎక్కడ లైఫ్ ఉంటే అక్కడికి వస్తాం, తప్పదు కాబట్టి.
తప్పదు కదా.
సో అందాక మనం మహేంద్ర తనయ రివర్ దగ్గరికి వెళ్దాం.
Okay,
<laughs>
Okay okay sir, okay sir.
అది ఎక్కడ మా అక్కడ అది
మహేంద్ర తనయ రివర్ అంటే నాగావళి ఉపనదుల్లో అది ఒకటి.
అదొకటి.
వంశధార, నాగావళి పెద్ద పెద్ద నదులు ఉన్నాయి, అటు ఉపనదుల్లో అది ఒకటి. ఆ మహేంద్ర తనయ మహేంద్రగిరి అందాలు మామూలు అందాలు కావు అవి, చాలా చాలా బాగుంటాయండి. ఈసారి ఎప్పుడైనా అటువైపు వెకేషన్ ప్లాన్ చేసుకున్నప్పుడు అక్కడికి ప్లాన్ చేసుకోండి. అక్కడ చక్కగా టూరిజం వాళ్ళవి గెస్ట్ హౌస్లు కూడా ఉంటాయి, దగ్గరలో దొరుకుతాయి మనకి. టౌన్లో పెట్టుకోవచ్చు, అక్కడి నుంచి మనం ఏదైనా క్యాబ్ మాట్లాడుకుని వెళ్ళిపోవచ్చు హాయిగా.
ఓకే.
అయితే మనకి పెద్దలు ఒక సామెత అంటారు, తలపాగా చుట్టలేక తల వంక అన్నాడు ఎవడో.
ఏంటది?
అంటే
అంటే ఇప్పుడు మిమ్మల్ని ఎన్నో రోజుల నుంచి అడగాలనుకుంటున్నా ఈ డౌట్. మామూలుగా పల్లెటూళ్ళలో రైతులు అట్లాగా తలపాగా చుట్టుకుంటారు కదా, సో అటువైపు వాళ్ళు కూడా అలాగే ఉంటారా?
మనుషులే కదా పాపం.
ఎవరైనా
నువ్వేమన్నా ప్లేట్లో డైరెక్ట్గా దిగి మన హైదరాబాద్లోకి వచ్చావా ఏంటి?
అలా కాదు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క వస్త్రధారణ ఉంటుంది కదా!
తలపాగా చుట్టని రైతు అంటూ ఉండడు ఎక్కడున్నా కానీ.
హ్మ్.
ఎందుకంటే అలవాటైపోతుంది వాళ్ళకి, అలవాటైపోతుంది.
అవును.
తలపా అది ఒక సామెత అనమాట.
హ్మ్.
తలపాగా చుట్టలేకపోతే అంటే రావడం అందరికీ రాదు అది.
ఓకే. అవును.
తలపాగా చుట్టలేక ఒకడికి తలపాగా ఇచ్చి చుట్టమన్నారట, బాగా చుట్టమన్నారట. బాగా చుట్టమంటే పాపం వాడు ఎంతసేపు చుట్టి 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 కుదరక, ఏం లేదు కానీ ఈడు తల కొద్దిగా వంకగా ఉన్నట్టుంది అందుకే రావట్లేదు అన్నాడట.
రాక అని చెప్పేసారు.
అందుకని తలపాగా చుట్టలేక తలంక అంటారండి.
హ్మ్.
అంటే చేతకాని పని, దానికి పనిలో ప్రాబ్లం ఉండదు, వీడికి చేత అవ్వదు, అందుకని అలా అంటారు, ఆడైనా మగైనా సరే అట్లాగనమాట.
అది. హ్మ్.
అలాంటి ఇన్సిడెంట్ ఒకటి చెప్తాను, నవ్వుకోండి.
ఓకే. ఓకే.
శ్రీముఖలింగం శివాలయం, ప్రసిద్ధ శివాలయం, ఉత్తరాంధ్రలో వెలసి ఉన్నటువంటి అత్యంత ప్రముఖమైన శివాలయాల్లో అదొకటి.
హ్మ్. హ్మ్.
ఒక వర్షపు సాయంకాలం మేము అలా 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 మహేంద్ర తనయ అలా రోడ్డు దాటి గొట్టా బ్యారేజ్ వరకు వెళ్దామని ఒక లాంగ్ రైడ్ పెట్టుకున్నామండి.
హ్మ్. ఓకే.
మా దెయ్యాల టీము, అంటే ఎక్కడైనా దెయ్యాలు కనిపిస్తాయేమో అని వెతుక్కుంటూ ఉండే పరిస్థితులు ఉండేటప్పుడు అది కూడా ఎన్నో సంవత్సరాలు అయిపోలేదండి. 2019లో మేబీ సెప్టెంబర్ అనుకుంటాను.
హుహు.
అప్పుడు మంచి ముసురు టైంలో బయలుదేరాం. ఇంట్లో మాత్రం <clears throat> చెప్పలేదు, ఫలానా అని చెప్పలేదు, చెప్పకుండా బయలుదేరాం. బయలుదేరి వెళ్ళాము.
అంటే ఈవినింగ్.
వెళ్ళినప్పుడు ఈవినింగ్, మధ్యాహ్నం బయలుదేరాం.
ఆహా! మధ్యాహ్నం.
ఈవినింగ్ బయలుదేరితే ఏముండదు, మధ్యాహ్నం బయలుదేరాం, 2 గంటలకు బయలుదేరాము.
హ్మ్.
మబ్బుగా ఉంది, చినుకులు పడుతున్నాయి శ్రీకాకుళం టౌన్లో.
ఓకే.
ఇంకా అదలా రోడ్డు ఎక్కేటప్పటికి ఎక్కువైపోయింది. ఎక్కువైపోయినా మాకు హ్యాపీ, తడిస్తే మొక్క మొలిచిపోయే బాధలు మాకేం లేవు. వెళ్ళి తడుచుకుంటూ అలాగా వెళ్ళిపోతున్నాం,
తడిస్తే ఆ హ్యాపీనెస్ ఎంజాయ్ చేయడానికి మీరు బయలుదేరారు.
బయలుదేరాం.
ఓకే.
కాబట్టి ఏంటంటే సెల్ ఫోను ఇలాంటి ప్రమాదకర వస్తువులు ఏవి కూడా
<laughs>
తడవకుండా వాటర్ ప్రూఫ్ బ్యాగ్లో పెట్టుకుని, మా కెమెరా కూడా బ్యాగ్లో పెట్టుకుని బయలుదేరి వెళ్ళాము.
హ్మ్. హ్మ్.
ఆ రోజు జరిగిన ఒక సంఘటన అన్నమాట.
హ్మ్.
అక్కడ బ్యారేజ్ దగ్గరికి వెళ్ళి బ్యారేజ్ అందాలు, తర్వాత అడవి అందాలు అన్నీ చూసుకుంటూ మళ్ళా రోడ్డెక్కి ఇంకా మేము అక్కడికి వెళ్ళింది యాక్చువల్గా ఎందుకు వెళ్ళాము అని అంటే గోస్ట్ హంటింగ్కి వెళ్ళామండి కరెక్ట్ చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఒక అమ్మాయికి దెయ్యం పట్టింది, ఆ విషయం ఏదో చూద్దాం అన్న ఉద్దేశంతో వెళ్ళాము మేము.
వెళ్ళారు.
ఒకవేళ కానీ దెయ్యం కనబడుతుందేమో అని, కనబడితే పండుగ కదండి, కనబడుతుందేమో అని వెళ్తే మేము ఇటువైపు తిరిగిపోయాం, గొట్టా బ్యారేజ్ వైపు తిరిగిపోయి అక్కడ ఒక గంట గంటన్నర గడిపి అప్పుడు వెళ్దామనేసి మళ్ళీ బ్యాక్ వచ్చాం.
<laughs> ఓకే.
బ్యాక్ వచ్చి శ్రీముఖలింగ దగ్గర ఆగామండి. అప్పటికి టైం 6, 6:30 అవుతుంది ఈవినింగ్. అప్పటికి వాన జోరుగా పడుతుంది అనమాట.
హ్మ్.
పడుతున్నప్పుడు అక్కడ దెయ్యం పట్టిన వాళ్ళు అంటే ఆ అమ్మాయి ఉన్న ఇంట్లో మేము వెళ్ళినప్పటికీ చాలా బీభత్సమైన రంది రందిగా కొనసాగుతోంది యుద్ధం. ఆమె ఏదో కుర్చీకి దానికి కట్టేశారు, మంచానికి కుర్చీకో సంథింగ్ ఒక వాలు కుర్చీలాంటి దానికి కట్టేశారు. కట్టేసిన తర్వాత ఆమె ఏదో అరుస్తుంది, వీళ్ళు ఏదో చేస్తున్నారు, మొత్తానికి ఏదో అయింది. మొత్తానికి మేము వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైనా దెయ్యం కనబడుతుందేమో అని చూసాము. నాకే భూత వైద్యం అంటే నాకు రాదు, కానీ దెయ్యం కనబడుతుందేమో అని చూసాము, ఏమీ లేదు. ఆ తర్వాత అది మేము చేసే పని కూడా కాదు. మా వాళ్ళు కొంతసేపు వెయిట్ చేశారు, నేను బయటకు వచ్చాను. వాన పడుతుంది. 7 గంటలు అయితే మాకు నాలుక పీక్కుపోతుంది అనమాట, తాగిన వాళ్ళ టీ తాగాలి.
టీ తాగడం కోసం.
అందుకని టీ కోసం బయటకు వచ్చాను నేను. టీ కోసం బయటకు వచ్చేటప్పటికే అక్కడ ఒక చిన్న సైజు పంచాయతీ జరుగుతుంది. అదేనండి ఇప్పుడు నేను చెప్పబోతున్నది. ఆ చిన్న సైజు పంచాయతీ దేని గురించి అని అంటే, పెళ్ళైన సంవత్సరం వరకు, పెళ్ళైన తర్వాత అనమాట, అంటే సెకండ్ ఇయర్, పెళ్ళైన ఫస్ట్ యానివర్సరీ అయిపోయింది, సెకండ్ యానివర్సరీ అనమాట. పెళ్ళైన సెకండ్ యానివర్సరీ వరకు ఇంకా అమ్మాయి కన్సీవ్ కాలేదు, పిల్లలు కలగలేదు.
ఓహో!
దాని గురించి పిల్లల గురించి వదిలేద్దామా అన్న విషయంలో పంచాయతీ జరుగుతుంది.
ఓకే.
మనకు అక్కర్లేనివి లేవు కాబట్టి అక్కడికి వెళ్ళి నిలబడి వింటున్నాను నేను. వింటూ ఉంటే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట. ఏముంది నాయన, ఎవరు మాత్రం చేసేది ఏటుంది, పిల్లలంటే దేవుడు ఇవ్వాలా,
ఇదేం కర్మరా దేవుడా.
Acho chango eh.
దేవుడు వీడికి ఇవ్వలేదంటే ఈడేం మొదనష్టపోడు. దేవుడే ఇవ్వలేదంటే దేవుడు తప్పు కాదు నాయన, ముసలావిడ చెప్తుంది, దేవుడు తప్పు కాదు నాయన, ఆడే మొదనష్ట పాపిష్టోడు, ఆడెవులో ఆడేడు చేసినాడో చీకటి పనులు, ఆడికి ఇవ్వలేదు దేవుడు, మా పిల్ల ఎందుకు ఇబ్బంది పడాలా అంటే ఆ పిల్లోడు తరపు వాళ్ళు అంటున్నారనమాట. అలాగెలాగనేస్తావు, పెళ్ళైన మా నాయనకైతే పెళ్ళైన 11 సంవత్సరాలకి నేను పుట్టినాను, అలాగంటే మా నాయన మంచోడు కాదేటి, పళ్ళు రాలిపోగలవు అంటున్నాడు వాడు. ఈ ముసలమ్మ మళ్ళా అంటుందన్నమాట దగ్గరికి వచ్చి, నాకు అవన్నీ తెలియదు, పెళ్ళికి అయిన తర్వాత 11 సంవత్సరాలు నువ్వు పుట్టే సంవత్సరాలకు నువ్వు పుట్టావంటే మీ అప్ప ఎన్నింటికి పుట్టింది, ఎప్పుడు పుట్టింది అంటే, మా అప్ప ఏమి మా నాన్న పెళ్ళైన 2 ఏళ్ళకే పుట్టేసి అన్నాడు.
సంవత్సరం సంవత్సరం.
మరి అంటే పెళ్ళి అయిన తర్వాత నువ్వు పుట్టినావు, పెళ్ళి అవ్వకముందు పుట్టింది ఏంటది కాదు కదా. అంటే ముందు ఒక ఆడకూతురిని కాసినదే మీ అమ్మ, తర్వాత నువ్వు పుట్టినావు, అలాగే పద్ధతి ఉండాలి. అంటే మా అమ్మ అయ్యే పద్ధతి వాళ్ళే అంటున్నాడు. ఎవరు కాదంటారు, వెళ్ళి సిజ్జు, ఎవరు కాదంటారు? సరేనమ్మా ఏదైనా కానీ మా పిల్లకి ఇంకా నీళ్ళు పోసుకోలేదు అంటే 2 సంవత్సరాల కానించి నీళ్ళు పోసుకున్నట్టు అలాగంట పెట్టి.
ఏ చేయమంటావు? ఆఖరికి నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను.
ఎక్కు తొలి మెట్టు, కొండను కొట్టు, ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు.
పాపం ప్రూవ్ చేసుకోవడానికి.
నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను. పిల్లలు నీకు ఇష్టమైతే పుడతారు, నాకు ఇష్టమైతే పుడతారు, కష్టానికి కానుపా. ఎవ్వులమైనా దేవుడు కాసి చూడవలసిందే, అట్టెట్టి చూడవలసిందే, ఏదో ఒకనాడు అవుద్ది.
ఆ!
మిగతా మిగతా వాళ్ళందరూ బీభత్సంగా నవ్వుతున్నారు.
ఆ!
వాళ్ళల్లో ఆ పిల్లవాడి తాలూకా అక్క అనుకుంటాను, ఆవిడికి రోషం వచ్చింది. ఎందుకు ఏటంటావు, మా తమ్ముడేటి పనికిరానోడా, మా తమ్ముడేటి పనికిరానోడా అంటుంది.
అయ్యయ్యో!
లేదా అలాగనేవులు అన్నారు, పనికిరానోడైతే మేము పెళ్ళి ఆడతామేటి, మరైతే పనికిరానోడా, పిల్లల గురించి అంత సౌండ్ ఎడతా నువ్వు,
సౌండ్.
సౌండ్ ఎడతాను వేటి, గొంతులు ఎగుస్తుంది ఏంటి నీకు, పిల్లడి గురించి ఏటనుకుంటా నువ్వు, ఏటనుకుంటా నువ్వు, మా ఓడేటి తక్కువ తినడు అనుకున్నావు ఏటి, ఏమే మంగతాయారు గేట్ చేశాడు, నాకేం తెలీదు. మంగతాయారు గేట్ చేశాడు, 4 నెలలు కడుపు చేశాడు.
హ్మ్.
నాలుగో నెల వచ్చి వాళ్ళ అయ్య అయ్య బతిమాలితే సరే కదా అని అమ్ముడెట్టించాను.
హ్మ్.
బాంబు పేలింది అక్కడ.
అది.
వీళ్ళు రెచ్చిపోయారు కదా, మామూలుగా రెచ్చిపోలేదు.
హ్మ్.
అంటే ఇప్పుడు సెట్టింగ్ ఇప్పుడు అర్థమైంది మాకు.
ఇప్పుడు అర్థమైంది మాకు అసలు కదా!
అంటే మా పాపకి రెండో పెళ్ళా, నీకు ఏటి నువ్వు తొలి మంగతాయారికి పెళ్లి చేసుకుంటావా?
ఆ!
ఇది ఇక్కడ తేలవలసింది కాదులే, స్టేషన్కి పోవాలా,
<laughs>
స్టేషన్కి వెళ్ళాలా, వీడి మీద మోసం కేసు ఎట్టాలా, మోసం కేసు ఎడితే కానీ అవ్వదు.
హ్మ్. హ్మ్.
అబ్బే నేను అలాగని లేదు, 4 నెలలు కడుపు చేసేస్తానని వార్నింగ్ ఇచ్చినాడు.
ఆ! ఓహో! <chuckles>
కావాలంటే ఆ మంగతాయారు ఇక్కడే ఉంది,
ఆ!
దాని మొగుడు దాని వైపు కోపంగా చూస్తున్నాడు. అంతే కదా,
అంతేగా మరి పాపం.
అదంటది నాకెందుకు లాగుతారు ఈ ముష్టి లతుగుజ్జుల్లోకి, నాకెందుకు లాగుతారు, మీకెవ్వరికి పద్ధతి లేనట్టుగా ఉంది.
పంచాయతీ ఆళ్ళదైతే నాకేంటి?
వాళ్ళ పంచాయతీ అయితే ఆడపిల్లలకు పుట్టించకపోతే నేనేంటి చేస్తాను, మధ్యలో నాకెందుకు లాగినావే నువ్వు, నీకేటి ఒళ్ళు ఏటి కంపరంగా ఉందేటి, సరసరలాడుతుందేటి నీకు, వేసి కొట్టానంటే ఎందుకు పనికిరావు, నన్నెందుకు లాగుతావు, పచ్చ కాపురం చేసుకుంటున్నా ముగ్గురు పిల్లలు నాకు, మా ఆయన ఏటి పనికిరానోడు కాదు.
హ్మ్. <chuckles>
రామా వెళ్ళిపోదాం, ఈ లేటు మంచి వాళ్ళు అనుకుని వచ్చాం కానీ మనకు అనవసరం ఇలాంటి పంచాయతీలు, దీనికన్నా శవాలకు పంచాయతీ మేలు.
అయ్యో!
అంతే కదా మరి.
అవును.
వార్నింగ్ ఇచ్చినాం, వార్నింగ్ ఇచ్చినాం తప్పించి ఇంకిట్లేదు. అలాంటి పిల్లలు ఎంతమందో వెనకాల పడ్డారు అనగానే మరి దాని కూడా మళ్ళీ దాని వైపు కోపంగా చూస్తాడు, వెనక పడ్డావా అని. నానే వెనక పడతాను, ఆడి చెవ్వే ఎలక చెవ్వు, ఎలక చెవ్వు వాడికి ఎవరైనా వెనక పడతారేటి? ఇంతకీ ఎలక చెవ్వు
అంటే అది ఏమన్నా స్పెషల్గా ఉంటుందా ఎలక చెవు?
ఏమో నాకు తెలీదు. ఎంతకి పెళ్ళైన తర్వాత 2 సంవత్సరాలు అయిపోయినాయి, 3వ సంవత్సరం వచ్చేసింది. ఇంకెప్పుడు దాకా పిల్లలు నీళ్ళు పోసుకోలేదంటే వీడు పనికి వచ్చినోడో పనికిరానోడా తేలాల్సింది ఇప్పుడు. ఎవరికి రుజువు? ఒకడు మొగోడు అవడానికి ఇదే రుజువు. 3 ఏళ్ళకి మేము నలుగురిని కన్నాం. 3 ఏళ్ళకి నలుగురిని ఎలా కంటారు?
3 ఏళ్ళకి నలుగురు ఎలా వస్తారు?
3 ఏళ్ళకి ముగ్గురే రారు, నలుగురు ఎలా వస్తారు?
అంతే కదా మరి.
అద్ది గద్ది సంగతి. 3 ఏళ్ళకు నలుగురిని కన్న కంప అనమాట మీది. అందుకనే ఇలాంటి పిల్లలు లేపడలు గట్రా అవుతాయి.
అవుతాయి.
తలపాగలో లోపం ఏంటి లేదు, తలకు సొట్టలేక తలం కన్నట్టు ఎవడో అలాగుంది.
తల
మీదే తప్పుడు జాతి అని వాళ్ళు వీళ్ళు కలిపి కొట్టుకుంటారు. కొట్టుకున్న తర్వాత అంతవరకు సైలెంట్గా ఉన్న ఆ అబ్బాయి అంటాడు, పెళ్ళికొడుకు ఇంకేం పెళ్ళి కొడుకులే కానీ ఆ జంటలో మగ మనిషి, ఒలే తిన్నగా చెప్పు నేను పనికిరానా?
పాపం.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
ఆఖరికి ఎంత
తిన్నగా చెప్పు నేను పనికిరానా అంటే, ఊరకమాయ్యా వాళ్ళు తీసేయాలి బయట చెప్తామేటి అంటే, మరి ఇదంతా ఏంటి మరి కాదు, ఇంత ఏంటి మరి అంటే, మరి ఇదంతా బయట చెప్పడం కాదేటి?
అంటే ఆల్రెడీ లోపల ఏంటి అదే మరి.
ఈ తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళి ఈ పెరగదన్నేనంటే మళ్ళీ 4 రోజుల దాకా లెగలేవు, ఎందుకు కర్ర కట్టుకోవాలా అంటే ఇరిచేస్తాడు అనమాట. అంటే ఏటి నువ్వు కర్ర కడతావు, ఏటి చెయ్యలేవు నువ్వు, నువ్వేటి ఎందుకు పనికి వస్తావు, ఏటి చేయగలుగుతావు నువ్వు, లేని పని మాట్లాడకు, నువ్వు నాకు ఏలుకొంతవా తల్లికి చేస్తావా లేదా చెప్పు అంటుంది. అది అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా ట్విస్ట్లో తేలింది ఏంటంటే, ఇతడికి ఏ లోపం లేదు,
ఓకే.
ఆమెకి ఏ లోపం లేదు.
ఏ లోపం లేదు.
వాళ్ళు పిల్లల్ని వద్దనుకున్నారు.
ఓకే.
5 సంవత్సరాలు వద్దనుకున్న తర్వాత 6వ సంవత్సరం కాయాలనుకున్నారు. అది ఎప్పుడు తెగింది తెలిసిన, తలపాగ చోట్లేక తాళం కాన్నాడట ఎవడో, అలాగుంది ఇప్పుడు. ఎంతకి నేను సరైనోడిని కాదా చెప్పి, సరైనోడిని కాదా చెప్పి అంటాడు వాడు.
అంటాడు.
అంటే మనమేటనుకున్నామో అందరిలో ఎలా చెప్తాము అంటది.
ఓ.
మరి ఇప్పుడు అందరిలోని కాకపోతే కొందరిలోనే ఉన్నారు వాళ్ళు.
అదే మరి.
బజార్లో రోడ్డు మీద ఓ పక్క వాన పడిపోతుంటే ఓ పక్క పంచాయతీ నడిచేస్తుంది.
హ్మ్.
అంతా అయిన తర్వాత మరి ఏటి లేదండి, మా ఆయనకి ఏటనకండి, నాకు ఏటనకండి, మా ఎవళ్ళకి ఏటనకండి, మేము మీ వాళ్ళకి ఏటనము.
హ్మ్.
పిల్లలకి కలగకపోవడానికి మరి ఏటి లేదండి, మేము ఒక 6 ఏళ్ళు వద్దనుకున్నాం అంతే
ఇప్పుడా చెప్పేది? ఇప్పుడా?
అన్నది అమ్మాయి.
చాలా సింపుల్‌గా ఇప్పుడు చెప్పింది.
గంట తర్వాత చెప్తే అందరూ సైలెంట్ అయిపోయారు ఒకసారి.
అదే.
ఆ తర్వాత ఆ మాట కదా, ఆ మొక్క కానీ ముందు చెప్తే మాకెందుకు గొంతు అరుపులు,
హ్మ్. హ్మ్. అంతే కదా మరి. ఇంత జరగాల్సిన అవసరం ఏముంది?
మంగతాయారు కోపమో చెల్లిపోద్ది, దొబ్బింది అది.
హ్మ్.
మరి ఇంక మళ్ళీ కలదు.
హ్మ్.
దాని మొగుడు దాని సంసారం వదిలేద్ది అది.
అవును.
దాని తలపాకు బాగానే ఉంది.
<chuckles>
ఇక్కడేటి ఎవ్వులు పిచ్చెదవాలంటే మనమేనరా. ఓ ఎమ్మే పదవే వెళ్ళిపోదాము మరి ఇంకెందుకు.
<chuckles>
ఈడు పనికొస్తాడని అది తేల్చింది, అది పనికొస్తాడని ఈడు తేల్చినాడు. ఇప్పుడు ఎవరికి మధ్యలో పనికిరాని వాళ్ళు మనమే.
హ్మ్.
తలపాక చోట్లేక తలంక అన్నట్టు వీళ్ళకి సరి చేయలేక మనం పిచ్చోళ్ళలాగా ఉన్నాం.
అది.
మొత్తానికి అంతా సెట్ అయిపోయింది. ఏట్రా వీళ్ళు సెట్టింగ్ వీళ్ళు చూసుకుంటారు మరి తగువెందుకు
అంతా అనాల్సినయి అన్నీ అన్నీ అయిపోయాక.
అన్నీ అనేసి వాళ్ళ అత్తగారు అంటది ముసలమ్మ, ఏమో నాయన దేవుడిచ్చిన పిల్లలకి వద్దని కూడా మా వరకు లేదు, మీ ఇంటి పిల్ల కాబట్టి అలాంటి అన్ని చిన్నులు అన్నీ పడుతుంది.
<chuckles> హ్మ్. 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 అది.
మాకు దేవుడు 10 మందిని ఇచ్చి 10 మందిని కాసినాము, 10 మందిని ఇస్తే 10 మందిని పెంచినాము, 10 మందిని ఇస్తే 10 మందిని పెళ్లి చేసినాము. మేము దేవుడు ఇచ్చిన దాన్ని ఎప్పుడు వద్దనుకోలేదు నాయన.
అంటే ఫైనల్లీ ఏదో ఒకటి అనాలి. <chuckles>
అయ్యా మీ ఇంటి పిల్ల కాబట్టి మీకే ఇలాంటి పిచ్చి సిగులు అన్నీ ఉన్నాయని మా వాడు అన్నాడు, పెళ్ళెప్పుడే అన్నాడు.
అది.
కానీ మేము పట్టించుకోలే, ఎవరికి లేవని.
హ్మ్.
కానీ ఇలాంటివి ఉన్నాయని మేము అనుకోలేదు.
<chuckles>
దేవుడిచ్చిన పిల్లలకు వద్దని కొంతవా, నువ్వేదాన్ని గొడ్డు ప్రాలు దానివి నువ్వు, నువ్వు నాకు కోడలు పెట్టి, నువ్వు నాకు కోడలు కదా, మంగతాయారే నాకు కోడలు
మళ్ళీ మగ
కాదు. ఆ మంగతాయారు ఎవరో వాడు మొగుడిని తీసుకుని వెళ్ళిపోయింది అది.
ఎళ్ళిపోయింది అదే.
మళ్ళీ ఇదెందుకు మాట్లాడుతుందో అర్థం కాదు.
<chuckles> అదే.
కొంతసేపు అయిన తర్వాత అందరూ సరే లేకండి లేకండి ఇంక భోజనాలు చేద్దామా, రాత్రి అయిపోతుంది. ఎవరు ఇక్కడ నిలబడరు, నేను
మిమ్మల్ని ఆ!
ఎవరు ఇక్కడ నిలబడరు. ఏమమ్మా ఎవరు ఎవరి కోసం వచ్చినారు అంటే, ఏం లేదులేండి వేరే పని మీద వచ్చాము. వేరే పని మీద వచ్చినావా, అయితే ఇక్కడ నీకేటి పని? నాకేం పని లేదు, ఏదో దెబ్బలాడుకుంటున్నారు కదా. ఆహా కయ్యి మారుతానమని చూడొచ్చినావా, బాగుంది, చదువుకున్నట్టుకున్నావు, నీకు ఇదేం బుద్ధి?
హ్మ్. <laughs>
కయ్యి మారితే చూడడానికి పొరుగింటి కయ్యం వినాడు కంటే ఇదే మరి.
హ్మ్.
వెళ్ళాలబామ్మ దేని మీద వచ్చినావా, ఈ బండి గట్టి నీదే కాల, మొగరాయిళ్ళకి బండి వేసుకుని తిరుగుతానవా, నేలాటోళ్ళు ఉండబట్టే ఇలాంటోళ్ళు ఇలాంటి వేషాలు వేస్తాను.
హ్మ్. హ్మ్. అయ్యో!
నేనేం చేశాను మధ్యలోనే, ఏయ్ నన్నంట పెట్టి నేనేం చేశాను అన్న.
<laughs>
నువ్వే చేయలేదమ్మా, నువ్వే చేస్తావు, నీకంత లేదు.
మా ఇంటి సీమ,
మీ వాళ్ళే క్లారిటీ ఇచ్చేస్తారు.
మా ఇంటి సీమ ఇది, నువ్వే చెప్పడానికి. మా గోలేదు మేము పడతాంలే, అంత మంచిదానివి అయితే ఇవన్నీ వినకూడదు నువ్వు, నీకెందుకు ఇవన్నీ నిన్ను? దేనికి మగరైళ్ళు బండి వేసుకుని వచ్చినావా? ఆ బండి నాకే తొక్కడం రాదు, నాకు రాదు అన్నాను నేను నవ్వుకొని. నీకు రాదా, తోలుకెళ్తా బయట ఎలా వచ్చినావు అంటే మా వాళ్ళు వచ్చారు ఈలోపు. వచ్చి పదండి వెళ్ళిపోదాం, ఇక్కడ ఎందుకు అనవసరంగానే వీళ్ళతోటి మాటలు కాయటం మనకెందుకు అనవసరం, లేదు లేదు ఇప్పుడు విన్నానులే ఎప్పటికైనా పనికి వస్తుంది అనుకోని ఎక్కి బండి ఎక్కుతుంటే ఒక బండి మీద ముగ్గురే త్రిబుల్స్ వెళ్ళకూడదు కదా. ట్రాఫిక్ కూడా చూసారంటే వీళ్ళకి జబిడి జబిడే మరేట్లేదు. ముగ్గురు కలిసి వస్తారు అందరూ ఆడకూతురు నెట్టే. ఏ సాంప్రదాయం వచ్చింది, సంప్రదాయం ఏ సంప్రదాయం వచ్చింది, ఎళ్ళటోళ్ళకి చూసే ఈ గుంటకాన్లు ఇలా చేస్తాండ్రు.
సంప్రదాయం. ఎలాంటి గుంటకాలు.
వచ్చే సంవత్సరం దాకా నీకు టైము, ఈ వచ్చే సంవత్సరం లోపు కానీ నువ్వు పిల్లని కానీ ఎత్తలేదా నా కొడుకు ఇంకోళ్ళ నుంచి పెళ్లి చేసేస్తున్నాను అంటే అదేమని తెలిసిన ట్విస్ట్ లాస్ట్కి. అప్పుడు కూడా 6 ఏళ్ళు ఆగుతాడు ఈడు.
ఆ!
దేనికో నేనెందుకు 6 ఏళ్ళు ఆగుతానండి, ఇంకో వస్తుందని.
దేనికి?
నీ సందడి నీది, ఎవరు కాదంటారు. ఊళ్ళో పెళ్ళి అంటే కుక్కల సాంద్ర మరి.
కుక్కల సందడి. ఆ!
ఇదండి.
హ్మ్.
ఇప్పుడు ఎవరు ఎవరిని ప్రూవ్ చేసుకున్నారో నాకైతే తెలీదు. మొత్తానికి నేను విన్నది మీ ముందు పెట్టాను.
హ్మ్.
మీరు కూడా కాస్త కూస్త నవ్వుకున్నారనుకుంటున్నాను.
చిటికలే.
ఇటువంటి విషయాల్లోని పిల్లల్ని వద్దనుకునే స్వతంత్రం కూడా ఈ రోజుకి లేదని అని చెప్పడానికి ఇది ఒకటి ఉదాహరణగా మనం అనుకోవచ్చు.
అవును.
కాకపోతే ఓపెన్గా అందరి రహస్యాలు బయట పెట్టేయడం అనేది కొంచెం ఇబ్బందికర విషయం.
పాపం.
<laughs> సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మరిన్ని మరిన్ని మంచి మంచి ఫన్నీ ఈవెంట్స్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye.
Okay bye.
ఆ రోజు మీరు విన్నది ఇవాళ మన వ్యూవర్స్‌ని నవ్వించడానికి పనికొచ్చింది. బాగుంది. Thank you అమ్మా. ఇదండి ఇవాళ మన ఉత్తరాంధ్ర ముచ్చట్లు. మరొక ఫన్నీ ఇన్సిడెంట్తో మీ ముందుకు వచ్చేంత వరకు నమస్తే.
ఉంటా సార్. ఉంటాను సార్. నమస్తే సార్. వెళ్ళొస్తాను సార్.